Akkineni Nagarjuna వందవ సినిమా పట్టాలెక్కేందుకు రంగం సిద్ధమవుతోంది. నాగ్ వందో సినిమాపై ఎన్నో సంవత్సరాలుగా ఊహాగానాలు కొనసాగుతున్నా చివరకు ఈ ప్రాజెక్ట్ అధికారికంగా ప్రారంభం కానుంది. తమిళ దర్శకుడు కార్తీక్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా యాక్షన్ మరియు ఫ్యామిలీ ఎమోషన్స్ మేళవింపుతో రూపొందనుంది. అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ పై రూపొందుతున్న ఈ చిత్రానికి నాగ్ వంద not out అనే టైటిల్ ను వర్కింగ్ టైటిల్ గా ఫిక్స్ చేసినట్లు సమాచారం. ఇదే టైటిల్ ను ఫైనల్ చేయవచ్చని టాక్. ఇటీవల Nagarjuna పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాను ప్రకటిస్తారని ఊహించిన కొన్ని కారణాల వల్ల ఆలస్యం అయింది. అయితే ఇప్పుడు దసరా సందర్భంగా సినిమా లాంఛనంగా ప్రారంభం కానుంది. ఈ గ్రాండ్ లాంచ్ ఈవెంట్ కు ఇండస్ట్రీలోని పలువురు ప్రముఖులను ఆహ్వానించనున్నట్లు తెలుస్తోంది. చిరంజీవి ఈ ఈవెంట్ కు ముఖ్య అతిథిగా హాజరై తొలి సన్నివేశానికి క్లాప్ ఇవ్వనుండగా ఎన్టీఆర్ సహా పలువురు యంగ్ హీరోలు, ప్రముఖ దర్శకులు కూడా హాజరవుతారు. సినిమా ప్రారంభం వేడుక రోజే కాస్ట్ అండ్ క్రూ వివరాలు అధికారికంగా ప్రకటించనున్నారు. ఇందులో ఊహించని పలువురు ప్రముఖులు కనిపించనున్నారని సమాచారం. అంతేకాదు, అక్కినేని కుటుంబానికి చెందిన నటులు కూడా అతిథి పాత్రలో కనిపించే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్ట్ తో Nagarjuna తన సినీ ప్రస్థానంలో మరో కీలక మైలురాయిని దాటనున్నాడు. ఈ సందర్భంగా సినిమా ప్రారంభ వేడుకను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు టీం సిద్ధమవుతోంది.